Hi friends, welcome to Maa Village Show A to Z. ఈరోజు మరి రాముని గుండాలు అనే టెంపుల్ దగ్గరికి వచ్చినాం. మొత్తానికైతే వేరే లెవెల్ ఉంది. మీ అందరు కూడా ఉంచడానికి నేను వచ్చిన. ఇవి వాటరు ఇలాంటి ఒక రెండు మూడు ఉన్నాయి. ఒకదాని నుంచి ఒకటి ట్రావెలింగ్ ట్రావెలింగ్ చేస్తూ అక్కడి నుంచి అలా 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 అటు పోతున్నాయి. మరి మా అన్నోళ్ళు అయితే అక్కడికి పోతారు. నేనైతే నాకు బెస్ట్ అనిపించింది. ఒకసారి ఈ వాటర్ రూపాయలు పోదాం. చూసారు కదా, చల్లగా ఉంది, నేచర్ కూడా మస్తు అనిపిస్తుంది. మీరు కూడా రావాలనుకుంటే రర్రి రామ దగ్గర ఉంటుంది. దాని గురించి అంత సరిగా తెలియదు, మా అన్న అడిగి నేను చెప్తా. చూసారు కదా, టడాన్ టడాన్. చాలా చాలా అద్భుతంగా ఉంది. స్పెడ్స్ లేకుండా పెట్టుకుంటే ఇప్పుడు స్పెడ్స్ పెట్టుకొని వీడియో తీస్తున్నా. మరి ఇట్లా మంచుకున్నాను అట్లా మంచుకున్నాను చెప్పరు మనం చూస్తారా
ఇంత గ్లామర్ చేస్తున్నావు
అంటే నా ఫోన్ కొంచెం క్వాలిటీ ఫోన్ అన్నట్టు, అందుకే ఇలా వస్తుంది. అయ్యో మీకు Phone అని చెప్పేసాను కదా, అయినా పర్లేదు.
లవ్ you.
చూసారు కదా, దేవుని పేరు భీమన్న గజాలంట అని చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళు. దీని గురించి మొత్తం తెలియదు. మొత్తానికి ఇలా వస్తుంటే చూసారు కదా, ఇది ఇలా తిరిగి ఇలా వస్తాయి. Best water falls, temples and వగేరా వగేరా. చూసారు కదా, మొత్తానికి అయితే టెంపుల్ ఇక్కడికి వచ్చినాం. చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. వావ్, చాలా అంటే చాలా బాగుంది, సో బ్యూటిఫుల్. మీరు కూడా ఇక్కడికి రావాలి. నేను దీని గురించి మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తా. మా అన్న లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటున్నాడు, ఏ పోవాలి. చూడండి అట్లా బయలుదేరుతున్నాం. టాక్ టాక్ టాక్. అబ్బా, మొత్తానికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఒక దేవుడు. మొత్తానికి అయితే మనకు తెలిసింది శివలింగం. అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ నుంచి అటు కిందికి మొత్తానికి కారుతుంది. మొత్తానికి అయితే మనకు తెలిసింది ఇదే. ఇక్కడ శివుడు, దాన్ని ఏమంటారు, నంది శివుడు నంది రెండు ఒక దగ్గర ఉంది.
నంది.
వండర్ఫుల్గా అనిపించింది నాకైతే, చాలా బెస్ట్గా ఉంది. అక్కడ నుంచి సరే వాటర్ అట్లా ఫ్లో అవుతున్నాయి, చూసారు కదా. నేచర్ కూల్గానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చెమటలు మాత్రం బీభత్సంగా పడుతుంది. చూసారా? మొత్తానికి ఇక్కడ ఒక దేవాలయం ఉంది, చూసారు కదా. మీకు డైరెక్ట్ షాట్ కూడా ఒకటి తీసిన, ఒకటి ఇట్లా కూడా తీద్దామని. చెమట మాత్రం విపరీతంగా ఉంది చూడుర్రి. వావ్, ఇక్కడ ఎవరికైనా కావాలంటే షూట్ కూడా పెట్టుకోరు, బెటర్గా ఉంటుంది, మస్తు ఉంది, వేరే లెవెల్. అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం వల్ల బాగా మోసొస్తుంది, దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మరి పోదాం. అన్న అయితే ముందు వేయండు, ఇంకెంత దూరం పోవాలో. ఓ ఓ my God, చూసారు కదా ఎంత పైకి ఎక్కినా. అలా మోస బాగా వస్తుంది.
ఉండడం జరిగింది.
ఓ my God,
అబ్బో, ఇది ఎక్కేసరికి వచ్చేసింది మాకైతే. చూడరు దొంగతనం.
లాస్ట్ వచ్చాము వచ్చాము వచ్చాము. టడాన్ టడాన్.
రాముల వారేనా?
శ్రీరాముల వారి.
అమ్మ శ్రీరాముల వారు వచ్చేసారు, వచ్చేసారు, మేము వచ్చినాం. సరే మరి ఇక్కడ చూసారు కదా చాలా, ఇవన్నీ నేను క్లోజ్అప్ షాట్ చూస్తా.
చూడండి ఇక్కడ కింద ఎట్లుందంటే
మనం తలుచుకొని ఇవి పెడితే అన్ని నెరవేరితే మనం కూడా తలుచుకొని మనం కూడా పెడదాం. చాలా దూరం నుంచి ఇంత పైన వచ్చినందుకైనా ఫుల్ సాటిస్ఫాక్షన్ అయింది శ్రీరాముని చూసినందుకు. చూసారు కదా ఎంత చెమటలు ఉన్నాయో, వేరే లెవెల్. మొత్తానికైతే శ్రీరాముని చూసిన తర్వాత కొంచెం కుదుట పడ్డది మనసు. ఇంత దూరం ఎక్కినందుకైనా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇక్కడ చూసారు కదా చాలా చాలా రకాల స్టోన్స్ ఉన్నాయి, మెట్లు వైజ్గా పెట్టిర్రు. కోరుకొని పెట్టుకుంటే ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతుంది అని అన్నారు. అయితే నేను కూడా ఒకసారి పెడదాం కొన్ని తలుచుకొని. మొత్తానికైతే ఇది మనం పెట్టినాం శ్రీరాముని దగ్గర.
శ్రీరాముడు ఎక్కడన్నాయి?
యాక్చువల్లీ మొత్తానికి అయితే పోయినాం.
డబ్బింగ్
డబ్బింగ్ కాదు, మెయిన్ ఏమైందంటే మనకు తెలియదు ఆ దేవుని పేరు వేణుగోపాల స్వామి అంట.
ప్రసాదం
మనం ఇదే సార్ వచ్చినాం, శ్రీరాముడు అనుకున్నాం కానీ బట్ కాదు, వేణుగోపాల స్వామి అంట.
కన్నయ్య వాళ్ళు చెప్పారు.
అన్నయ్య వాళ్ళ చెప్పారు.
అప్పుడప్పుడు అట్లా జరుగుతుంది.
మొత్తానికైతే జరుగుతుంది, మనకు అంతగానే ఐడియా లేదు కదా, సడన్గా వచ్చిన బెస్ట్గా ఉందని మీ అందరికి చూపించడానికి వచ్చాం. ఓకే, గుట్ట మొత్తానికి దిగుతున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు గుట్ట దిగుతున్నామా? గుట్ట దిగుతున్నా, దమ్మత్తుంది. ఇలా ఒక పొద్దు
సండే ఫాస్టింగ్ మాకు.
కడుపులో ఏం లేదు.
మొత్తానికైతే చాలా బాగా అనిపించింది ఈరోజు. చూడండి, వా అన్న బ్రో వేరే లెవెల్, చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, టెంపుల్ దగ్గరికి వచ్చిన వెంటనే మనకు హనుమంతుడు స్వామి కనబడతాడు. ఎందుకంటే రామునికి పరమ భక్తుడు. చూసారు కదా, మొత్తానికైతే నాగదేవత చాలా అద్భుతంగా ఉంది. ఓకే, మొత్తానికైతే చాలా తీసినాం.
కారా బండిని నడపటోని నా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట బెల్ కట్టి కొట్టుర్రి. ఇలాగే మీకు ఇంకా అనదర్గా టెంపుల్స్ కావాలనుకుంటే కామెంట్ పెట్టండి. Okay, bye.